ధన్వంతరి అవతారం. ఇలా స్వామి ధన్వంతరిగా ఆ అమృత కలశాన్ని పట్టుకొని పైకి వచ్చాడు. ఎప్పుడైతే ఆ కలశాన్ని పట్టుకొని వచ్చారో అందరూ చూశారు, అమ్మో ఇదే నా బంగారు కలశం కనిపిస్తోందంటే ఇదే అమృతం అమృతం అనుకున్నారు. వెంటనే రాక్షసులు ఈ ధన్వంతరి మీద పడి ఆ కలశాన్ని పట్టుకొని పారిపోయారు. పారిపోగానే ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారనుకోండి, పెద్దవాడికి బలం ఎక్కువ, చిన్నవాడు పాపం అవ్వరుడు. ఒకటే చాక్లెట్ నాన్నగారు తెచ్చారు 5 స్టార్. పెద్దవాడు బలం ఉందని బాగా దాన్ని లాగేసుకుంటే చిన్నవాడు పాపం వాడికి బలం లేక అన్నయ్యను ఏమీ అనలేక ఎటువైపు చూస్తాడండి, నాన్న అన్నట్టు నాన్నని చూసినట్టు ఈ దేవతలందరూ హరే అని వాడిని చూశారట. ఇంత కష్టపడితే వాళ్ళు ఎందుకు పోయారేమిట్రా నారాయణ అని అంటే దేవతలందరికీ సైగ చేశారట. సైగ చేసి మీరు చింతించరాదు, ఆ అమృత కలశము ఎలాగైనా మీ చేతిలో చిక్కేటట్టు చేస్తాను అన్నట్ట. అని వెంటనే వాళ్ళందరినీ గమనిస్తున్నట్ట హరి పైనుండి ఏం చేస్తున్నాడు మరి వీడు ఎత్తుకుపోయిన వాడు గుటుక్కుమని ఎవరి చేతిలో పడిందో వాడు తాగేయొచ్చు కదా, తలా ఇంత పంచి తాగేయొచ్చు కదా. ఎవడైతే పట్టుకున్నాడో వాడి చేతిలో నుంచి ఇంకోడు రే నాకివ్వరా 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 అని ఒకరినొకరు కొట్టుకుంటూ ఉన్నారట వాళ్ళు రాక్షసులందరూ. అంటే వాళ్ళలో సఖ్యత లేదని గమనించాడు హరి. వెంటనే ఇదే మూలము చేసుకున్నాడు శ్రీమన్నారాయణుడు. చేసుకుని వాళ్ళు ఎక్కడైతే ఆ అమృతం కోసం పోట్లాడుతూ ఉన్నారో ఆ అమృతాన్ని ఎలాగైనా చేజిక్కించుకోవాలని అద్భుతమైనటువంటి ఆలోచన చేశారట శ్రీమన్నారాయణుడు. అలా వాళ్ళందరూ కూడా ఆ అమృత కలశం కోసం పోట్లాడుతూ ఉంటే దూరముగా ఒక అందమైన స్త్రీ రూపము దాల్చే, అందమైన స్త్రీగా రూపం దాల్చాట శ్రీమన్నారాయణుడు. వయ్యారముగా నడుస్తూ వస్తూ ఉన్నాడట. ఎంత వయ్యారము అంటే ఆ క్షీరసాగరం లోపల ఏవైతే హంసలున్నాయో ఆ హంసలే ఆ స్త్రీ రూపంలో నడుస్తున్నటువంటి నారాయణుని చూసి, ఒసే ఎవరైనా నడిస్తే హంస నడక హంస నడక అంటారు, హంసలే ఈర్షపడేంత నడక నడుస్తున్నట్ట శ్రీమన్నారాయణ. అలా వయ్యారంగా నడిచి వస్తూ ఉంటే ఆమె సౌందర్యాన్ని చూసినటువంటి ఈ అమృత కలశాన్ని చేతిలో పట్టుకున్నటువంటి రాక్షసులందరూ ఒక్కసారి నోళ్లన్నీ తెరబెట్టారట. అమ్మ ఆహా ఏమి సౌందర్యము, అబ్బా ఏమి సౌందర్యము, ఏమి సౌందర్యము అని అమృత కలశాన్ని మర్చిపోయారట. ఇన్ని రోజులకు బ్రహ్మదేవునికి మన మీద కరుణ కలిగిందేమో, బాగా శ్రద్ధ పెట్టి మంచి సాఫ్ట్వేర్ వేసి ఈ పిల్లను తయారు చేసినట్టున్నారు రా అనుకున్నారట వాళ్ళంతా. అబ్బా ఏమి సౌందర్యము, ఏమి సౌందర్యము అని నోళ్లు తెరబెట్టిన వాళ్ళు వెళ్ళబెట్టిన వాళ్ళు అలాగే నోళ్లు వెళ్ళబెట్టి ఉంటే చొంగలన్నీ కాలిపోతూ ఉన్నాయట, వాళ్లకు తెలియడం లేదు. ఆమె సౌందర్యాన్ని చూస్తూ అలా చొంగ కాలుస్తూనే ఉన్నారు. అమృత కలశం సంగతి మర్చిపోయారు. అబ్బా నీ కనుబొమ్మలు, వాళ్ళందరూ ఆమెను పొగుడుతున్నారు. అబ్బా ఏమి నీ కనుబొమ్మలు, ఆ కనుబొమ్మలను చూస్తూ ఉంటే నిజంగా చెక్కినట్టుగా ఉన్నాయి. ఆ కనుబొమ్మలను నువ్వు ఒక్కసారి ఇలా కిందికి పైకి ఆడించావా, మాలో మోహం పొందని వాడు ఎవడైనా ఉంటాడా? ఏమి కనుబొమ్మలు, ఏమి కనుబొమ్మలు, ఇన్ని రోజులకు బ్రహ్మగారికి మా మీద కరుణ కలిగిందేమో అని వాళ్ళందరూ ఆమెను చూస్తూ ఆమెను పొగుడుతూ ఉన్నారట. వారందరినీ చూసి మోహిని రూపంలో ఉన్నటువంటి శ్రీహరి సమ్మోహనంగా ఒక చిరునవ్వు నవ్వాడట. ఆ నవ్వుకు అందరూ పడిపోయారు. ఇంకా ఆ నవ్వు మామూలు నవ్వా? శ్రీమన్నారాయణుడు మామూలుగా నారాయణుడిగా ఉన్నప్పుడు ఆయన చేసే మందహాసాన్ని చూసి లక్ష్మీదేవే తట్టుకోలేదు. ఇప్పుడు ఆయన వయ్యారమైనటువంటి స్త్రీ రూపాన్ని దాల్చి నవ్వితే ఎవరు మాత్రం తట్టుకోగలరు? ఇది ఏ మోహిని అవతారము. ఇప్పుడు పరమాత్మ మోహిని.